దేశీయ విమానయాన సంస్థ ఇండిగో సేవల్లో ప్రతిష్టంభన కొనసాగుతోంది. ప్రతిరోజు వందలాది విమానాలు రద్దు కావడంతో గమ్యస్థానాలను చేరుకోలేక అవస్థలు పడుతున్నారు. దీంతో పరిస్థితిని చక్కదిద్దేందుకు రంగంలోకి దిగిన కేంద్ర ప్రభుత్వం పరిస్థితిని సాధారణ స్థితికి తెచ్చేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. వివరాలు చూద్దాం. ఇండిగో విమాన సేవల్లో అంతరాయం కొనసాగుతోంది. ఇవాళ కూడా దేశవ్యాప్తంగా 250కి పైగా విమానాలు రద్దయ్యాయి. దీంతో హైదరాబాద్లోని శంషాబాద్ విమానాశ్రయంతో పాటు ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, గోవా, కోల్కతా విమానాశ్రయాల్లో వందలాది మంది ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలతో నిన్నటితో పోలిస్తే పరిస్థితి కొంత మెరుగైనా సాధారణ పరిస్థితి నెలకొనేందుకు మరో 2-3 రోజులు పడుతుందని చెప్తున్నాయి ప్రభుత్వ వర్గాలు. ఇండిగో విమాన సేవల్లో అంతరాయాన్ని కొన్ని విమానయాన సంస్థలు సొమ్ము చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నాయని ప్రయాణికులు ఆరోపిస్తున్నారు. ఛార్జీలను ఒక్కసారిగా పెంచేశారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధిక ధరకు కొన్న టికెట్లను కొందరు ఎక్స్ వేదికగా పోస్టు చేస్తూ తమ గోడును వెళ్లబోసుకుంటున్నారు. ఈ విషయం కేంద్రం దృష్టికి రావడంతో ప్రయాణికులపై అధిక ఛార్జీల భారం పడకుండా చర్యలు చేపట్టింది. ధరల నియంత్రణకు ఆదేశాలు జారీ చేసినట్లు పౌర విమానయాన మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ప్రభావిత మార్గాల్లో న్యాయబద్ధమైన ఛార్జీలను నిర్ధారించేందుకు మంత్రిత్వ శాఖ తన నియంత్రణ అధికారాలను ఉపయోగించుకుందని, కార్యకలాపాలు సాధారణ స్థితికి చేరుకునే వరకు కొత్తగా సూచించిన పరిమితులను ఖచ్చితంగా పాటించాలని విమానయాన సంస్థలను ఆదేశించింది. కేంద్ర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు అధికారులతో సమీక్ష జరిపిన అనంతరం ఈ ప్రకటన వెలువడింది. మరోవైపు ఎలాంటి జాప్యం లేకుండా పెండింగ్లో ఉన్న రీఫండ్లను వెంటనే చెల్లించాలని పౌర విమానయాన మంత్రిత్వ శాఖ ఆదేశించింది. రద్దయిన, ఆలస్యమవుతున్న విమాన సర్వీసులకు సంబంధించి రీఫండ్ ప్రక్రియను ఆదివారం రాత్రి 8 గంటల లోపు పూర్తి చేయాలని స్పష్టం చేసింది. రద్దు కారణంగా ఇప్పటికే ప్రభావితమైన ప్రయాణికులపై రీషెడ్యూలింగ్ ఛార్జీలు విధించకూడదని ఆదేశాల్లో స్పష్టం చేసింది. ప్రయాణికుల లగేజీలను 48 గంటల్లో ఎవరివి వారికి అప్పగించాలని సూచించింది. ఈ రీఫండ్ ప్రక్రియలో జాప్యం చేసినా, ఆదేశాలను బేఖాతరు చేసినా చర్యలు తప్పవని హెచ్చరించింది. కాగా ఇండిగో విమాన సేవల్లో ప్రతిష్టంభన వ్యవహారం సుప్రీంకోర్టుకు చేరింది. విమాన సర్వీసుల రద్దుపై అత్యున్నత న్యాయస్థానంలో పిల్ దాఖలైంది. దీనిపై తక్షణమే విచారణ జరపాలని పిటిషనర్ కోరారు. స్టేటస్ రిపోర్ట్ సమర్పించేలా పౌర విమానయాన మంత్రిత్వ శాఖ డీజీసీఏను ఆదేశించాలని అభ్యర్థించారు. ఈ పిటిషన్ను పరిగణలోనికి తీసుకున్న సుప్రీంకోర్టు త్వరలోనే విచారణ జరిపే అవకాశముంది. విమానయాన సంస్థలపై ప్రయాణికుల భారాన్ని తగ్గించేందుకు రైల్వే శాఖ రంగంలోకి దిగింది. ఈ సమస్యను పరిష్కరించేందుకు కొన్ని రైళ్లకు అదనపు బోగీలను జోడించడంతో పాటు ప్రత్యేకంగా రైళ్లను కూడా నడుపుతోంది. సాధ్యమైనంత త్వరగా ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చేందుకు 37 రైళ్లకు 116 బోగీలను జోడించింది. తత్కాల్ టికెట్ బుకింగ్ వ్యవస్థపై దృష్టి సారించిన రైల్వే శాఖ విమాన ప్రయాణాలు రద్దు చేసుకునే వారికి అదనపు భోగిల్లో తత్కాల్ టికెట్లు బుక్ చేసుకునేందుకు ఈ సదుపాయం కల్పించింది. మరోవైపు విమాన టికెట్లను బుక్ చేసుకుని ఎయిర్పోర్టులో పడిగాపులు కాస్తున్న ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చేందుకు ఇండిగో, జీఎంఆర్ ఏసీ స్లీపర్ బస్సులను ఏర్పాటు చేశాయి. ఇండిగో విమాన సేవల కారణంగా ప్రభావితమైన విమాన ప్రయాణాలు రేపు రాత్రికల్లా దాదాపుగా సాధారణ స్థితికి చేరుకునే అవకాశం ఉందని చెప్తున్నా పూర్తి స్థాయిలో విమాన రాకపోకలు యథావిధిగా కొనసాగేందుకు మరో 2-3 రోజులు పడుతుందని చెప్తున్నారు విమానయాన అధికారులు. Bureau report, Doordarshan news.